ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం. ఇరవై రెండవ రోజు మనం నిన్న సంవత్సరముల గురించి, అయనముల గురించి తెలుసుకున్నాం. సంవత్సరంలో సగభాగము ఒక అయనం, అంటే ఆరు నెలలు ఉంటుంది. ఒక అయనంలో మూడు ఋతువులు ఉంటాయి. మొత్తం ఋతువులు ఆరు, మాసములు పన్నెండు. అంటే ఒక ఋతువులో రెండు మాసములు. ఒక మాసం అంటే ముప్పై రోజులు, రెండు మాసములు అరవై రోజులు, అంటే ఒక ఋతువు అరవై రోజులు సుమారుగా. వసంత ఋతువులో చైత్రమాసము, వైశాఖ మాసము ఉంటాయి. గ్రీష్మ ఋతువులో జ్యేష్ఠమాసము, ఆషాఢమాసము. వర్ష ఋతువు శ్రావణ మాసము, భాద్రపద మాసము. శరదృతువు ఆశ్వీయుజ మాసము, కార్తీక మాసము. హేమంత ఋతువు మార్గశిర మాసము, పుష్యమాసము. ఇక్కడనే మనము ధనుర్మాసము అంటాము, ఈ పుష్యమాస సమయంలోనే. అయితే ధనుర్మాసం ఏ విధంగా ఉందంటే అది సౌరమానం ప్రకారం. మనం నిన్నటి వీడియోలు తెలుసుకున్నాం కదా సౌరమానం, చాంద్రమానం గురించి. మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి వస్తుంది. మకర రాశి కంటే ముందు ఏది ఉంటుంది? ధనస్సు రాశి ఉంటుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. దాని తర్వాత మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి వస్తుంది. అది సౌరమానం ప్రకారం. మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ మాసాలన్నీ కూడా చాంద్రమానం ప్రకారం. పౌర్ణమి రోజున ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి వల్లనే ఆ యొక్క మాసమునకు ఆ పేరు వచ్చి ఉంటుంది. అది గత వీడియోలో మనం తెలుసుకున్నాం. శిశిర ఋతువులో మాఘమాసము, ఫాల్గుణ మాసము. ఇక్కడ మనం పండుగలు చూసుకున్నట్లయితే చైత్రమాసం ప్రారంభం ఉగాది రోజు నుంచి మనకు సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి చైత్రమాసం పాడ్యమి రోజు ఉగాది ఉంటుంది. ఆ తర్వాత ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి ఉంటుంది. శ్రావణ మాసంలో నాగుల చవితి ఉంటుంది. భాద్రపద మాసంలో మొదటి నవరాత్రుల్లో గణపతి నవరాత్రులు భాద్రపద మాసంలో ఉంటాయి. తర్వాత ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు, అమ్మవారికి దసరా నవరాత్రులు ఉంటాయి. తర్వాత కార్తీక మాసం పరమేశ్వరుడికి విశేషంగా పూజలు ఉంటాయి. శివుడికి విష్ణువుకి ఇద్దరికి కూడా అత్యంత ప్రీతివంతమైన మాసము కార్తీక మాసము. ఈ విధంగా ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మాసములో మనకు శుక్లపక్షము, కృష్ణపక్షము అను రెండు పక్షములు ఉంటాయి. మనం తిథులు అనే విషయాన్ని మొదటి రోజు జ్యోతిషం నేర్చుకుందాం కార్యక్రమంలో మొదటి రోజులో తిథుల గురించి తెలుసుకున్నాం. అందులో కృష్ణపక్షం అంటే ఏంది, శుక్లపక్షం అంటే ఏంది అనేది తెలుసుకున్నాం. ఒక్కొక్క పక్షంలో పదహైదు రోజులు ఉంటాయి. రెండు పక్షములు కలిపిస్తే ముప్పై రోజులు ఒక మాసము. వారములకు సంస్కృతంలో పేర్లు ఉంటాయి, వాటి గురించి తెలుసుకుందాం. ఆదివారము భానువాసరం. భానుడు అంటే ఎవరు? సూర్యుడు. ఆదివారము భానువాసర, ఇలా గుర్తుపెట్టుకోండి. సోమవారము ఇందువాసర, మంగళవారము భౌమవాసర, బుధవారము సౌమ్యవాసర, గురువారము బృహస్పతి వాసర, శుక్రవారము భృగువాసర లేదా భార్గవాసర అని కూడా అంటారు. శనివారము మందవాసర లేదా స్థిరవాసర అని అంటారు. ఇవి మన యొక్క సంవత్సరములు, ఋతువులు, మాసములు, పక్షములు, తిథులు, వారములు, నక్షత్రములు. అంటే వీటి గురించి ఇప్పుడు మరీ ఓసారి పునశ్చరణ చేసుకోవడంలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా ఈరోజు ఏ తిథి ఉంది, ఏ వారం ఉంది, ఏ నక్షత్రం ఉంది అన్నవి తెలుసుకుంటూ ఉండాలన్నమాట. కనుక మరొకసారి నేను గుర్తు చేసే ఉద్దేశం కూడా అదే. మనం ఇప్పుడు జ్యోతిషం నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతం ఈరోజు ఏముందన్నది కూడా మనకు కొద్ది అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్యాలెండర్లో లేదా పంచాంగంలో చూసి ఈరోజు ఏ నక్షత్రం ఉంది, ఏం తిథి ఉంది అన్నది చూస్తూ ఉండాలన్నమాట. వీలైతే మన ఛానల్లోనే నిత్య పంచాంగం పెట్టాలన్న ఆలోచన ఉంది. దాన్ని కూడా ఆచరణలోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.